హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. కేవలం కప్పు బియ్య పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇది పైన చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు చేసుకునే ఈ స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ఇంకా అల్లం అనేవి మీ కారానికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. ఈ స్నాక్ అనేది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఆల్రెడీ పేస్ట్లో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు బొబ్బర్లు నేను ఒక 2 గంటల పాటు నానబెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని తీసుకున్నానండి. ఇవి వేసుకోవడం వల్ల ఈ స్నాక్ అనేది మధ్య మధ్యలో అవి తగులుతూ చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని బాగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం తీసుకొని దీన్ని ఇలా టిక్కీలాగా చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ చేసుకొని ఒక పొడిబట్ట మీద వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్న టిక్కీలని ఒకటొకటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఆయిల్ పీల్చుకుంటాయండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగకుండా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకున్నట్లయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు మరింత క్రిస్పీగా కావాలి అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నానండి. ఇవి డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే 1 వీక్ పాటు నిల్వ కూడా ఉంటాయి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకవైపు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా అటు ఇటు మార్చుకుంటూ బాగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా బాగుంటుంది. ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఉట్టిగా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి ఇంకా అల్లం వేసాం కాబట్టి కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.